హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీలో మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ రోజు వీడియోలో కలెక్షన్ చాలా బాగుందండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి రామంగ శారీస్ అండి. చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్. దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి చిన్న బార్డర్ వచ్చిందండి. వీటితో పాటు మనకు బాందిని శారీస్ కూడా రిస్టాక్ అనేది అయింది. చాలా కలర్స్ వచ్చాయి, మంచి కలర్స్ వచ్చాయి. ఈ రోజు వీడియోలో అవన్నీ కూడా చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ గా చూసినా మాత్రం కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా ఎవరైనా రీసెలర్స్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నాం. చాలా మంది ఆల్రెడీ వస్తున్నారు రీసెలర్స్, మన దగ్గర స్టాక్ తీసుకెళ్తున్నారు అనమాట. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మనము చెప్తామన్నమాట. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మనకి ప్రాసెస్ ఎట్లా ఉంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి రామంగో శారీస్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అనేది చూడొచ్చు. క్లాత్ అని చాలా నీట్గా వచ్చేసింది. మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండి. మనకి మైసూర్ సిల్క్ లా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంటుంది అసలు. ఇవన్నీ కూడా కొత్త స్టాక్ అండి. దసరా స్టాక్ అయితే చాలా వచ్చేసింది. ఆల్రెడీ మన కస్టమర్స్ అందరూ కూడా షాప్కి విజిట్ అవుతున్నారండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు మాత్రం కంపల్సరీ కూడా షాప్ విజిట్ కండి, లేదంటే మీకు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, మనకి మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. చాలా బాగుంది, పికాక్ డిజైన్ వచ్చింది. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి చిన్న బార్డర్, మనకి వన్ ఇంచ్ బార్డర్ అండి. చాలా బాగుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. క్లాత్ వచ్చేసి కూడా మనకి రామంగో శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. శారీ మొత్తం కూడా ఈ విధంగా అసలు వెయిట్ కూడా నార్మల్ వెయిట్ అండి. వెయిట్ కూడా పెద్దగా ఏం లేదు, నార్మల్ వెయిట్ ఉంది. చూడొచ్చు, మనకి ప్లెయిన్ లా వచ్చేసి మనకి అంతా కూడా బూటాస్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. పికాక్ బూటా, వివింగ్ బూటా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. అన్ని కూడా కొత్త కలెక్షన్స్ అండి. కొత్త కలెక్షన్స్, కొత్త ఫ్యాబ్రిక్స్ చాలా వచ్చాయి కలెక్షన్ అయితే దసరా కలెక్షన్ లో. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. మెయిన్ ఏంటంటే మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. క్లాత్ వచ్చేసి మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. చూడొచ్చు, మనకి పళ్ళు వచ్చేసరికి కూడా మనకి చాలా గ్రాండ్గా ఉందండి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మనకి కాంట్రాస్ట్లో భాగంగానే సీక్వెన్స్ బ్లౌజ్ రావడం జరిగింది. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అన్ని కూడా కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. మనకి క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. ఇది మనకి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీలో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో చేయబడుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడు, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక టెన్ ట్వెల్వ్ కలర్స్ అట్లా వచ్చాయి, మంచి కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. మనకి ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి వైన్ కాంబినేషన్లో, పర్పుల్ కాంబినేషన్లోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో, ఎల్లోకి మనకి బ్లౌజ్ వచ్చేసి రెడ్, రెడ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్, పర్పుల్కి మనకి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మనకి స్పెషల్గా చిన్న బార్డర్ ఇది. ఈ చిన్న బార్డర్ చాలా తక్కువ వస్తాయండి వెరైటీస్ అనేది. ఇది వచ్చేసి మనకి పింక్, పింక్ మనకి బ్లూ కాంబినేషన్, పర్పుల్ వచ్చేసింది బ్లౌజ్ అనేది. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, ట్వెల్వ్ కలర్స్ దాకా వచ్చినాయి దీంట్లో, చాలా ఉన్నాయి కలర్స్. ఇది వచ్చేసి మనకి ఆనియన్, ఆనియన్కి వచ్చేసి మనకి ఎల్లో వచ్చేది, ఎల్లో బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి, చూడొచ్చు ఎంత చిన్న ఫోల్డ్ అవుతుందో, అసలు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, ఎంత చిన్న ఫోల్డింగ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి మెరూన్, మెరూన్ కూడా మనకి ఎల్లో వచ్చేసిందండి బ్లౌజ్. అన్నిటి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్, లైట్ గ్రీన్కి మనకి బ్లూ వచ్చిందండి బ్లౌజ్ అనేది, సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ కూడా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కాంబినేషన్లో అండి. ఇది కొంచెం మనకి బేబీ పింక్లో కూడా వస్తుంది. ఇది వేరు, ఇది వేరు కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి పీచ్ కాంబినేషన్లో కలర్స్ అయితే అన్ని కూడా కొత్త కలర్స్ అండి. కలర్ ఆప్షన్ చాలా ఉంది మనకి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి ఇది బ్లౌజ్. అన్ని కూడా కొత్త కలర్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి కలర్స్ అయితే, చాలా బాగా వచ్చింది స్టాక్ అయితే. మీరు ఇంకా షాప్కి విజిట్ కండి, విజిట్ అవుతే ఇంకా ఎక్కువ డిజైన్ చూసుకోవచ్చు అండి. వీడియోలు అన్ని కూడా చూపించలేం కదా, అంత టైం కూడా ఉండట్లేదు. కాబట్టి మీరు షాప్కి విజిట్ కండి, విజిట్ అవుతే ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇది చూడండి ఎంత కలర్ బాగుందో, రెడ్, రెడ్కి మనకి గ్రీన్ వస్తుందండి. మీకు చెప్పినట్టు ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నామండి. చాలా మంది ఆల్రెడీ వస్తున్నారు, స్టాక్ కూడా తీసుకెళ్తున్నారు. ఇంకా ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం మమ్మల్ని కంపల్సరీ కూడా కాంటాక్ట్ అవ్వండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది వచ్చేసి లావెండర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి మనకి బ్లూ వచ్చేసింది, వైన్ పర్పుల్లోనే వచ్చేసింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ అండి. ఈ రెడ్ వేరు, ఈ రెడ్ వేరు. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్, దీనికి వచ్చేసి మనకి గ్రీన్ ఉందండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మనకి ఇది శారీ ప్రైస్ చెప్పాలి కదా, శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine fifty rupees ఉంటుందండి. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి బాందిని శారీస్ అండి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చాయి, విత్ కంచి బార్డర్తో ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా కలర్స్ వచ్చాయండి. మనకి షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది, మధ్యలో స్టాక్ లేకుండే చూడొచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది అసలు శారీ అయితే.
ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. చాలా లైట్ వెయిట్ అండి. క్లాత్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి green and blue combination, navy blue combination. ఇంకా దీంట్లో అయితే చాలా కలర్స్ వచ్చాయండి. మనకి దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ అట్లా వచ్చాయి. కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను, చూడొచ్చు. మనకి పైన మాత్రం చిన్న బార్డర్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఆల్రెడీ మన దగ్గర చాలా మంది కస్టమర్స్ పర్చేజ్ చేస్తారు. ఎందుకంటే మధ్యలో స్టాక్ చాలా మంది అడిగారని లేకుంటే స్టాకు మళ్ళీ రీస్టాక్ అయింది. చూడు, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. మనం దీంట్లో పళ్ళు చూసుకున్నట్లయితే మనకి పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి, కంచి పళ్ళు వస్తుంది. చూడొచ్చు, చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి ప్రైస్ వైజ్ కూడా రీజనబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి హెవీ డిజైన్ వస్తుందండి, కంచి పళ్ళు ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. అంటే ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. కాకపోతే మనకి మిడిల్లో బాందిని డిజైన్ ఏం రాదు, ఇట్లా హ్యాండ్స్ అనేది వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. టూ షాప్స్ ఉంటాయండి మనకి, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. పీవీటీ మార్కెట్ కొత్తపేట చైతన్యపురి దగ్గరలో ఉంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, ఇంకా మంచిగా వచ్చింది క్లాత్ కూడా ఈసారి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, సూపర్ కలర్స్ వచ్చాయి. ఇంకా చెప్పినట్టు ఎవరైనా రీసేలర్స్ ఉంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, కాల్ చేయండి, లేదంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేపడుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడొచ్చు, కలర్స్ అయితే ఒకదాని మించిన కలర్ ఒకటి ఉందండి. చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి అన్నీ కూడా, సూపర్ కలర్స్ వచ్చాయి అన్నీ కూడా, చాలా ఉన్నాయి కలర్స్ అయితే. మనకి ఇది శారీ ప్రైస్ చెప్పలేదు కదా, మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఫోర్టీన్ ఫిఫ్టీలోనే ఫ్రీ షిప్పింగ్ అనమాట. కలర్స్ అయితే ఒకదాని మించిన కలర్ ఒకటి ఉందండి. చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. అన్నిటి కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది, చూడొచ్చు. చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి అన్ని కూడా. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడొచ్చు, చాలా వచ్చాయండి కలర్స్ మనకి. ఇది వచ్చేసి మనకి black, black and red combination.
ఇది మనకి లావెండర్, లావెండర్ విత్ మనకి మెరూన్. మనకి ఇది లైట్ లావెండర్కి డార్క్ లావెండర్ అనమాట. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.